Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మనకైతే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పింఛన్ కింద మనకైతే పింఛన్ అయితే భారీగా అయితే పెంచి ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది. ఇంకా ఈ పథకం అయితే అమలు చేయలేదనేసి ఇటు ప్రజల నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి భారీగా అయితే విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికైతే ఈ పథకం అయితే అమలు చేసి మనకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. దానికి సంబంధించిన సర్వే కూడా పూర్తి చేసింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరు విడుదల చేస్తుంది, ఎప్పుడు విడుదల చేస్తుంది దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే నేను చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పబోతున్నారు. మొత్తానికైతే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పింఛన్ అయితే పంపిణీ చేస్తామనేసి కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణలో గెలిచి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది. ఇంకా మనకైతే చేయూత పథకం అయితే అమలు చేయలేదనేసి ఇటు ప్రజల నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి భారీగా అయితే విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయూత పథకం కింద పింఛన్ అయితే పంపిణీ చేయబోతుంది. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. మనకైతే ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులకి ఆరు వేలు చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచుతామని చెప్పారు. కాబట్టి ఆ పథకం అయితే ఇప్పుడు పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి మనకైతే అలానే కొత్త పింఛన్స్ కూడా ఇవ్వబోతున్నారు. ఎందుకంటే కొంతమందికి గత ప్రభుత్వంలో అనర్హులకైతే పింఛన్ అయితే వచ్చిందనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శలు అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి ఇంటికి అయితే సర్వే కూడా పూర్తి చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే అనర్హులుగా ఉన్నారో వాళ్ళైతే పింఛన్ నుంచి లిస్టులో నుంచి తీసేశారు. ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళైతే పింఛన్ లిస్టులో చేర్చారు. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పవచ్చు. మొత్తానికి అయితే ఆ మొత్తం సర్వే పూర్తయింది. కాబట్టి మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. మనకైతే పింఛన్ అయితే భారీగా అయితే పెంచి డబ్బులు విడుదల చేయబోతుంది. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ పింఛన్ డబ్బులు అయితే జమ కాదు. మనకైతే సెప్టెంబర్ నెలకు సంబంధించింది అలాగే ఆగస్టు నెలకు సంబంధించి ఈ రెండు నెలలకు సంబంధించింది అయితే పింఛన్ జమ చేయబోతున్నారు. మనకైతే ఆగస్టు నెలకు సంబంధించి కొంతమంది పింఛన్ జమ చేశారు, కొంతమంది జమ చేయలేదు. కాబట్టి ఎవరికైతే జమ కాలేదో వాళ్ళకైతే ఈ రోజు అయితే జమ చేయబోతున్నారు. అలాగే సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా జమ చేయబోతున్నారు. వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచి జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి మొత్తానికి అయితే ఇది మనకైతే చేయూత పింఛన్ కింద భారీగా అయితే పింఛన్ పెంచి అలాగే కొత్త పింఛన్ కూడా ఇస్తూ మనకైతే భారీగా అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలో పింఛన్ డబ్బులు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watch guys, thank you.